బీసీల నాయకత్వం, బీసీల నాయకత్వం, జై బీసీ, బీసీల నాయకత్వం, బీసీల నాయకత్వం.
Thank you. Okay, కూర్చోండి సార్. ఇప్పుడు
బీసీ సమాజ్ ఏర్పాటు చేసినటువంటి బీసీల రక్షణ చట్టం ఆవశ్యకత గురించి పెద్దలు గౌరవనీయులు రిటైర్డ్ ఐజీ గారు పూర్ణచంద్రరావు గారు, అదేవిధంగా రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవులు గారు ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ ఒక స్మాల్ విన్నపం. ఆగస్టు 3వ తారీఖున అనంతపూర్ జిల్లా కేంద్రంగా దేశవ్యాప్తంగా కులగణనకు సంబంధించి ఒక నిర్ణయం కేంద్ర కేబినెట్ తీసుకున్న నిర్ణయానికి మనలాంటి ప్రజా సంఘాలు, ఉద్యమ నేతలు, సహకరించినటువంటి రాజకీయ పార్టీలకు, నేతలకు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజాప్రతినిధులకు ఒక ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మీ అందరినీ ప్రత్యేకంగా నేను రాష్ట్రం విడిపోకముందు నేను సూర్యారావు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 93 బీసీ కులాల ఐక్యవేదికను ఏర్పాటు చేసి అందరినీ భాగస్వామ్యం చేసి చట్టసభల్లో బీసీలకు ఉద్యమం ఏదైతే ఆ రోజు తీసుకున్నామో, ఇప్పుడు బీసీలకు చట్టసభల్లో 44%, విద్యా ఉద్యోగాలను ప్రైవేట్ కార్పొరేట్ రంగంలోనూ స్థానిక సంస్థల్లోనూ 44% రిజర్వేషన్లకు మద్దతు ఇవ్వాలని ప్రజా సంఘాలని, బీసీ సంఘాలని, దళిత గిరిజన సంఘాలతో పాటు రాజకీయ పార్టీని, ఎస్సీ ఎస్టీల ప్రజాప్రతినిధుల్ని అభ్యర్థిస్తున్నాం. మీ అందరూ కూడా ఈ ఉద్యమానికి మనది మన భవిష్యత్తు కోసమని మిమ్మల్ని అప్పీల్ చేస్తూ ఈ కార్యక్రమంలో మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున నిర్వహించి పోస్టర్ రిలీజ్ చేయడానికి అవకాశం కల్పించిన అన్నగారు సూర్యారావు గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తూ మీడియా మిత్రులకి అభినందనలు. Thank you sir.